Hi everyone, welcome to Legend YouTube channel, Legend online classes. So ఇవాళ యాక్చువల్గా మొన్న భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో చెప్పారు, మేము 14,000 పైచిలుకు అంగన్వాడీలలో, 10,000 పైచిలుకు రెవెన్యూలో మొత్తం 25,000 ఉద్యోగాలు అతి త్వరలో ఇవ్వబోతున్నాం అని. సో దానికి క్యాప్షన్ ఏం పెట్టారంటే అతి త్వరలో 25,000 ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం అన్నారు. అతి త్వరలో 25,000 అనగానే కొత్త నోటిఫికేషన్లు వస్తాయి కావచ్చు. కొంచెం ప్రభుత్వం ఇప్పటివరకు అన్ని పాత వాటిని ఇన్పుట్లలోనే ఉన్నది, కొత్తవి వస్తాయి అని ఆనందపడే సమయంలోనే ఒక అబ్స్ట్రాక్ట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీన్ని చూస్తే తెలుస్తుంది. సో మన గతంలో ఉన్న VRO VRAని ఎటు మారుస్తా అన్నారు అని అంటే, ఫస్ట్లో మొన్నటిదాకా విలేజ్ లెవెల్ ఆఫీసర్ అన్నారు. సో ఈ విలేజ్ లెవెల్ ఆఫీసర్ని కనుక ఇప్పుడేమన్నారంటే GPO, గ్రామ పాలన ఆఫీసర్. సో VRO పోయిండు, VRA పోయిండు, VLO పోయిండు, ఇప్పుడు గ్రామ పాలన ఆఫీసర్ అని వీళ్ళను పిలుస్తారట. సో అబ్స్ట్రాక్ట్లో చాలా క్లియర్గా ఏమని చెప్పారనంటే, establishment revenue department creation of 10,954 పోస్టులు అట. క్రియేషన్ ఆఫ్ 10,954 పోస్టులు. సో ఇవన్నీ పోస్టులే, కానీ మనతో నిరుద్యోగులతో నింపేటి కావు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాదు. సో ఎంత ఎంత అద్భుతంగా చెప్పారు చూడండి. 10,954 village level officer for appointment in the revenue department for strengthening the village administration, duly taking options from the ex VROs VRAs and designating them as గ్రామ పాలన ఆఫీసర్. VRO VRAల దగ్గర ఉండి ఆల్రెడీ ఆప్షన్స్ తీసుకున్నాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ను స్ట్రెంథనింగ్ చేయడానికి 10,954 ఉద్యోగాలు నింపుతున్నాం. ఎవరితో నింపుతున్నాం అంటే ఆల్రెడీ ఆప్షన్స్ తీసుకున్నాం ఎక్స్ విఆర్ఓస్ విఆర్ఎస్, అంటే గతంలో VRO VRAలుగా చేసి ప్రస్తుతం వేరే డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళతోటి. సో వీళ్ళని ఇప్పుడు ఏమని పిలుస్తామంటే గ్రామ పాలన ఆఫీసర్, గ్రామ పాలన ఆఫీసర్ అని పిలుస్తారు. GPO అని పిలుస్తారట. సో దీనికోసం ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుండి ఒక క్లియరెన్స్ అబ్స్ట్రాక్ట్ అయితే ఇచ్చింది. ఇది ఎప్పటి నుండి జరుగుతున్నట్టు తెలుస్తుంది మనకు డిస్కషన్ అని అంటే 2024. సో 1/8/2024 అంటే ఆగస్టు 1కి ఒకటి జరిగింది. సో 28/12/2024. సో అప్పుడు ఉన్నటువంటి అన్ని అంశాలను ఫస్ట్లో చేర్చారు, సెకండ్లో చెప్పారు. ఇక దీంట్లో ఏం రాశారో చూడండి, చాలా సింపుల్గా, వేరే ఏం లేదు. ఇక మీకు ఆల్రెడీ దాన్ని అంతా కూడా చూస్తే అర్థమయ్యేది ఇదే. ఎక్స్విఆర్ఓ విఆర్ఏలను సో మళ్ళీ విఎల్ఓలు, ప్రతి గ్రామానికి VLO ఉండాలని విలేజ్ లెవెల్ ఆఫీసర్, ఆయన ఏమని పిలుస్తారంటే గ్రామ పాలనా ఆఫీసర్ అని పిలుస్తారు. So the revenue department vide reference second read above has requested for creation of 10,954 village level officers for appointment in the revenue department for strengthening the village administration. ఎంత అద్భుతంగా ఉంది. సో విలేజ్ అడ్మినిస్ట్రేషన్ను స్ట్రెంథనింగ్ చేయడానికి 10,954 ఉద్యోగాలను నింపుదానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ సమాయత్తమయ్యింది. కానీ అది ఎవరితోటి అంటే మీకు తెలుసు ఇక మళ్ళీ. So government after careful examination of the proposal hereby accord sanction for creation of 10,954 village level officers for appointment in the revenue department for strengthening the village revenue administration, duly taking options from ex-VROs, VRAs and designating them as Grama Palana Officer. So ఇది 10,954. The revenue department shall obtain occurrence of finance department before initiating process for filling up the post sanctioned in this order wherever and to the extent the service rules prescribed for direct recruitment. The Revenue Department, Dr. B.R. Ambedkar Telangana Secretary Board shall take necessary further action in the matter accordingly. So ఇది పరిస్థితి. సో దీని తర్వాత జరిగేది ఏంటంటే ఎంతమంది ఫిలప్ అవుతారో చూసి సో మిగిలిన వాటికి నోటిఫికేషన్ ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పటివరకు ఆప్షన్స్ తీసుకున్న వాళ్ళకి ఇస్తారా, మళ్ళీ ఎవరైనా ఆప్షన్స్ పెట్టుకుంటే వాళ్ళకి ఇస్తారా, అసలు వీళ్ళకి ఎగ్జామ్ పెడతారా, ఎగ్జామ్ పెట్టారా, ఇవన్నీ కూడా ఏం క్లారిటీ లేవు. సో ఇవన్నీ కూడా భవిష్యత్తులో తెలుస్తాయి. సో మొత్తానికైతే ఎక్స్ విఆర్ఓ విఆర్ఏలకు విఎల్ఓలుగా వాళ్ళ పోస్టుని గ్రామ పాలన అధికారిగా నామకరణం చేసి సో ఒక అబ్స్ట్రాక్ట్ అయితే ఈరోజు రిలీజ్ చేశారు. సో దీంట్లో ఎన్ని మిగులుతాయి, ఎన్నిటికి ఎగ్జామ్ పెడతారు, ఎన్ని ఉద్యోగాలు నింపుతారు అనేది భవిష్యత్తులో తేలనున్నటువంటి అంశం. ఓకే, చాలా మిగలాలని, నిరుద్యోగులకు ఉపయోగపడాలని, సో అలాంటి ఒక డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రావాలని ఆశిద్దాం. Wish you all the best, good luck.